నిమ్మకాయ అనేది ఒక మనిషితో రిప్రజెంటేషన్ ఇస్తుంది. అంటే ఒక నరబలితో సమానం అన్నమాట. లేదా నరబలి కానీ జంతు బలితో సమానం. ఏం చెప్పాలంటే ఒక నరబలి అనుకోవచ్చు. సో నిమ్మకాయ ఇవ్వడం ద్వారా అంతటి ఉత్కృష్టమైన ఫలితం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మనము తాంత్రిక విధానంలో కొన్నిసార్లు రియల్గానే మనము ఈ యానిమల్ కిల్లింగ్ ఉంటుంది కాబట్టి నిమ్మకాయలను పెద్దగా యూస్ చేయరు. ఈవెన్ దో మనకు కామాఖ్య దగ్గర కూడా నిమ్మకాయలు యూస్ చేయరు. నేను రీసెంట్గా ఈ మధ్య గమనించిందంటే కామాఖ్య దేవి దగ్గర కొంతమంది నిమ్మకాయలు దండ తీసుకొచ్చారు. నేను అప్పుడే అనుకున్నాను వీళ్ళు ఖచ్చితంగా అంటే మన సైడ్ వాళ్ళే అయి ఉంటారని. తర్వాత ఆరా తీస్తే అర్థమైంది వాళ్ళు మన తెలుగు వాళ్ళేనమాట. అంటే ఎందుకంటే అటు సైడ్ అసలు నిమ్మకాయల ప్రసక్తే లేదు. కానీ మన వాళ్ళు వెళ్ళి అక్కడ కొత్తగా నిమ్మకాయల దండ అనేది పెట్టడం జరిగింది. సో కానీ వాళ్ళు తర్వాత తీసేస్తారులేండి అది. సో తంత్ర మార్గంలో ఎప్పుడు కానీ నిమ్మకాయల యొక్క ఇది అనేది ఉండదు. మనకు క్షుద్ర మార్గంలో ఉంటుంది, మరి తంత్ర మార్గంలో ఉండదు. There is lot of difference between Kshudra and Tantra అన్నమాట.